ఇప్పుడు జనాలు అడుగుతుర్రు రేపు డిఎన్ఏ టెస్ట్ చేయించింది అనుకో, ఇప్పుడు చేసుకు.
పేరు కట్ చేసి.
అరే నువ్వు సముద్రం దగ్గర పోయి ఒక ఆమెని షెడ్ మీద ఉన్నదాన్ని ఎత్తుకొని ఆమె ఆ కొడుకు పుట్టడానికి కారణం నీ విత్తనాలు ఇట్లా ఏమైనా చల్లినావా అని అడుగుతున్నా.
వ్యవసాయం చేసేటోళ్ళు నిజంగా వ్యవసాయం చేసేటోళ్ళ లేకపోతే ఫార్మర్ అనే పేరు ఉపయోగించుకొని?
ఏ లేదు, వ్యవసాయం ఇప్పుడు కూడా వ్యవసాయం ఉంది.
అవునా, ఇదంతా మీదేనా?
అనలే నేను బియ్యం కొనుక్కొచ్చుకుంటా
బియ్యం పేరు అన్నది ఆయన వరి వరి గురించి
ఇగో కాదు.
నువ్వు అట్లా చేయలేప యాంకర్ మీదకి, ఎందుకంటే అన్న ఇది మీడియా అన్న. చూసారా గైస్, యూట్యూబ్ నుంచి వెళ్ళి ఫార్మర్ అని చెప్పి పేరు పొంది మస్తు సంపాదించి ఇల్లు కట్టుకున్నాడు.
వాడేమో మరి సెవెంటీ పర్సెంట్ ఉంది అక్కడ.
ఏ వీళ్ళ ఇంటికి వచ్చి మూడు రోజులు వండుకొని పోయిండు.
కాదు ఉప్పల్ బాల్ మొగోడా?
అమ్మ కూడా నువ్వు నువ్వు
వేస్తాడా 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 మంచిగా వేస్తాడా?
నాకెవరుగా
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చూసుకో నా బట్ట.
కొడక్క ఇప్పుడు రారా రారా.
సో హాయ్ హలో నమస్తే, welcome back to our channel guys. ఈరోజు మనతో పాటు గుడ్డి నాగరాజ్ అయితే ఉన్నాడు. గుడ్డి నాగరాజ్ అయితే ఉన్నాడు.
గుంటి సార్, గుంటి గుంటి గుంటి
గుంటి గుంటి
ఏ గుంటి కాదు గుడ్డి కాదు, ఇడు కుంటి నాగరాజు. కాదు గుడ్డి కాదు, ఇడు కుంటి నాగరాజు.
ఏ కాదు, గుంటి గుంటి
కుంటి కాదు, కుంటోడు అనుకున్నావు ఆయన, కుంటోడు అనుకున్నావు ఆయన.
కాదు కాదు గుడ్డాడు అనుకున్నాను. కాదు కాదు గుడ్డాడు అనుకున్నాను.
నేను వాళ్ళ ఇంటి పేరు గుడ్డే సామి. నువ్వు కాదు కాదు అన్న, గుడ్డి నాగరాజా,
అరే కుంటిరా నాయన, గుడ్డి అంటావు కుంటి అంటావు.
గుంటి, జియుఎన్టిఐ.
గుంటి జియుఎన్టీ. అన్న నీకు హిందీ కూడా ఇంగ్లీష్ కూడా వచ్చా?
వచ్చు డిగ్రీ.
ఏం చదువుకున్నావు నన్ను? డిగ్రీ చదువుకున్నావు. సో మొత్తానికి ఈరోజు గుంటి నాగరాజ్ అయితే మనతో పాటు ఉన్నాడు. సో అందరు కూడా అన్న ఇంటర్వ్యూ అయితే తీసుకోండి అనేసి అడిగినారు. సో
ఏదో తేడాగా ఉంది.
ఇంటర్వ్యూ అయితే మనం తీసుకుంటున్నాం కదా. సో మీరు ఇచ్చిన క్వశ్చన్స్ అన్ని కూడా ఈరోజు అడగడానికి అయితే మేము రెడీగా ఉన్నాము. Hi sir, Gunti Nagaraj sir.
Hi sir.
So మీరు టిక్ టాక్ నుంచి టిక్ టాక్ నుంచి మీరు ఫేమస్.
బాబాయ్ నమస్తే.
మీరు టిక్ టాక్కి రాకముందుకు ఏమేం పీక ఏమేం చేసేటోళ్ళు
ఏంటి బాబన్నా ఇంకోసారి?
ఏమేం పీక ఏమేం చేసేటోళ్ళు
పీక
అంటే వరిసేనులలో ఏమన్నా వీకెట్ వాళ్ళ అని అడుగుతా, వరిసేనులలో ఏమన్నా వీకెట్ వాళ్ళ అని అడుగుతా.
అదే ఏమేం చేసేటోళ్ళు?
సరిపోయారు ఇద్దరూను.
వ్యవసాయం చేసేటోడిని.
వ్యవసాయం చేసేటోళ్ళు. నిజంగా వ్యవసాయం చేసేటోళ్ళ లేకపోతే ఫార్మర్ అనే పేరు ఉపయోగించుకొని?
ఏ లేదు, వ్యవసాయం ఇప్పుడు కూడా వ్యవసాయం ఉంది.
అవునా, ఇదంతా మీదేనా?
ఇది మాది కాదు, పక్క మూట, ఇది మా పక్క మూట వాళ్ళది, మా అసలుకు ఉంది.
అంటే చాలామంది క్వశ్చన్ ఏం అడుగుతున్నారంటే ఫార్మర్ అనే పేరు ఉపయోగించుకొని జనాలని మోసం చేస్తున్నట్టు తెలిసింది.
లేదు భయ్యా, నాకు వ్యవసాయం ఉంది, వ్యవసాయం నాకు అన్ని తెలుసు, అన్ని పనులు చేయొచ్చు.
అన్ని పనులు వచ్చు. సో వరి ఎట్లా వేస్తారు?
నాటేస్తారు, దున్ని దుక్కి దున్ని నాటేస్తారు, దుక్కి దున్ని నారు పోసి నాటేస్తారు.
దుక్కి దున్ని నాటేస్తారు. సో ఈ డైలాగ్ అయితే సినిమాలు ఉంది కదా, ప్రతి ఒక్కరు చెప్తారు కదా, ఇంకా కొంచెం డీటెయిల్గా చెప్పొచ్చు కదా.
నువ్వు చెప్పొచ్చు కానీ బోర్ కొడుతుంది వాళ్ళకి, అందుకే చెప్పట్లే.
ఆహా, నిజమా అది?
నిజమే.
నా లెక్కల ఒరెట్లు వేసారంటే నా లెక్కల ఒరెట్లు వేసారంటే
ఏ ఆగవా లొల్లి పాడు.
మన రేషన్ షాప్ కాడికి పోయి పన్నెండు వందల యాభై రూపాయలు వేస్తే ఇరవై ఐదు కిలోల బియ్యం బస్సు వస్తాయి.
బియ్యం బియ్యం వస్తాయి, బియ్యం చల్లుతా అంటావు, నీ బొంద ఒడ్లు చల్లాలా. బియ్యం వస్తాయి, బియ్యం చల్లుతా అంటావు, నీ బొంద ఒడ్లు చల్లాలా.
బియ్యం బస్సు వస్తాయి. అరే బియ్యం బస్సు తెచ్చుకుంటాము
ఏ ఊపురా.
అయితే లాస్ట్ అయితే ఇక్కడ మొత్తానికి ఏంటంటే విజయ్ని వేసుకోవద్దు, విజయ్ ఎందుకంటే యాంకర్ కాబట్టి వేసుకోవద్దు.
అనబోయినారా నాయన. ఇగో చూడు రే, ఎందుకు
యాక్చువల్గా ఈయన చెప్పినట్టు ఆయన వేసుకుంటారు. అంటే నువ్వు బియ్యం చల్లుతారు అన్నావు కదా,
బియ్యం చల్లుతా అనలే నేను, బియ్యం కొనుక్కొచ్చుకుంటా అనబోతే ఇగో
అవును పోడు బియ్యం ఏడన్నది ఆయన వరి వరి గురించి
కాదు కాదు కాదు
నువ్వు అట్లా చేయలేకపోతానా? నిజం నిజం చెప్తున్నా, నువ్వు అట్లా చేయలేకపో యాంకర్ మీదకి, ఎందుకంటే అన్న ఇది మీడియా అన్న, నువ్వు మీడియా పర్సన్ల మీడియా మిత్రులను చాలా ప్రేమతో చూడాలి.
కించపరిచినట్టు చేస్తుండు.
నువ్వు అట్లా చేయలేపితే ఇప్పుడు మీ ఇద్దరికి ఏమైనా రిలేషన్ ఉండొచ్చు అన్న, కానీ నువ్వు అట్లా చేయలేపితే మాత్రం మా మీడియా మిత్రుల మనోభావాలు దెబ్బతింటే మన దాని తర్వాత ధర్నా చేస్తే అన్న నీ ఇంటి దగ్గరకు వచ్చి కూర్చుంటారు.
సరే మీరు మీ
ఆ తర్వాత నీ
ఓరని ఎంతసేపు మారుతావు కానీ, ఓరని ఎంతసేపు మారుతావు కానీ
Gunti Nagaraju గారు రీసెంట్గా ఇల్లు కట్టిండ్రు.
కట్టినా
నిజంగా చెప్పాలంటే ఈ ఇల్లు మొత్తం ఫేస్బుక్లో వచ్చిన పైసలతోనే కట్టినట్టు, అది ఎంతవరకు నిజం?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
కాదు కొంత. నేను అబద్ధం ఆడనభయ్యా, ఉన్న విషయం చెప్తాను. నేను అబద్ధం ఆడనభయ్యా, ఉన్న విషయం చెప్తాను.
హీరోలు వచ్చారు.
కొంత వ్యవసాయం ఉంది, ఒక సెవెంటీ పర్సెంట్ వ్యవసాయం ఉంది, థర్టీ థర్టీ పర్సెంట్ నా యూట్యూబ్ది, థర్టీ థర్టీ పర్సెంట్ నా యూట్యూబ్ది.
బా చూసారా గైస్, యూట్యూబ్ నుంచి వెళ్ళి ఫార్మర్ అని చెప్పి పేరు పొంది మస్తు సంపాదించి ఇల్లు కట్టుకున్నాడు.
వారని అమ్మా మరి సెవెంటీ పర్సెంట్ ఉంది అక్కడ, సెవెంటీ పర్సెంట్ దాని మాడమే పది లక్షలు అయింది.
ఇల్లు ఎంత అయిందన్న? మూడు లక్షలు యూట్యూబ్ నుంచి వచ్చినాయి కదా, మూడు లక్షలు అంటే చూసారా గైస్, మూడు లక్షల రూపాయలు,
వచ్చినాయి. మరి ఏడు లక్షలు చూసారా గైస్, ఏడు లక్షలు వ్యవసాయం మీద అది చెప్పొచ్చుగా, ఏడు లక్షలు వ్యవసాయం మీద అది చెప్పొచ్చుగా,
మూడు లక్షల రూపాయలు
అది ఇప్పుడు కాదు.
ఏడు లక్షలు అది చెప్పొచ్చుగా.
ఫార్మర్ ఫార్మర్ అని చెప్పి అందరి మీద అందరి మీద పైసలు తిన్నాడు
అరే అరే
తిన్నాడు అది అవునా కదా?
ఏ తింగరి, ఇప్పుడు అంటే యూట్యూబ్లో పైసలు ఎక్కువ వస్తున్నాయి నా అసొంటోళ్ళకు, నీ అసొంటోళ్ళకు, ఈ అసొంటోళ్ళకు. యూట్యూబ్లో డబ్బులు రాకముందుకే, అంటే మా అసొంటోళ్ళకు రాకముందుకే మనోడు మూడు లక్షలు తిన్నాడంటే ఇప్పటికి ఎన్ని లక్షలు వచ్చి ఉంటాయో మీరు చెప్పాలి.
ఏది టిక్ టాక్ సమయంలో కదా?
ఆ స్ట్రిక్ట్ సమయంలో కాదు కానీ మన కోవిడ్ అయిపోయిన టైంలో ఇల్లు కట్టి మనోడు ఇల్లు కట్టి కూడా సంవత్సరంన్నర అయిపోతుంది. సంవత్సరంన్నర కిందనే మూడు లక్షలతో ఇల్లు కట్టిందంటే సంవత్సరంన్నర నుంచి ఇప్పటి వరకు ఎన్ని లక్షలు రావచ్చు? జర ఒకసారి మీరు కామెంట్లో చెప్పాలి.
అవునవును, అదైతే కరెక్టే.
మరి మీకెన్ని రావచ్చు?
ఎవరు అన్నా
మీకు
అరే మాకు అరే మేము
మాకు ఏ రాలేవు. ఇగో గీ ఇగో
అబ్బా
తల పేపర్ వేసుకొని తిరుగుతున్నాం.
ఇగో ఇవి కూడా ఇవి కూడా ఒకరు ఫ్రీ ఇస్తే, ఒకరు గిఫ్ట్ ఇస్తే వాడుకుంటున్నాం అన్న.
మేము అట్ట అబద్ధాలు చెప్పాలి, మేము నేను నిజాలు చెప్తా.
మాకు ప్రతివర్తవా నన్ను? ప్రతివర్తవా?
సంసారి సంసారి
పతిత్వ పతివర్తవా? పతిత్వ గాయ చూసిండ్రు కదా అన్న ఇంకొక ఫేస్, ఆయననైతే సంపాదించిండు అని ఒప్పుకుంటున్నా. అన్న ఈ టిక్ టాక్లా నిజంగా చెప్పాలంటే అబద్ధం, ప్రామిస్ ప్రామిసే
నేను అసలు అబద్ధాలు అసలు అబద్ధాలు చెప్పను భయ్యా, నేను నేను అసలు చెప్పను, నాకు ఫేస్ టు ఫేస్.
చెప్పవా? నిజం చెప్పాలంటే టిక్ టాక్లా మస్తు మంది ఆంటీ నీకు లైన్లు వేస్తుంటా ఉంటుండే అంట కదా, అది నిజమేనా?
నిజమే, అబద్ధమని కూడా అన్నాడు.
ఏంటిది నిజంగా నీకు ఆంటీ లైన్లు వేస్తుండేనా?
నిజమే, ఇప్పుడు ఆయనే చెప్తాడు నిజమే అని.
క్వశ్చన్ నువ్వు వేసుకున్నావు, ఆన్సర్ ఆయన చెప్పిండు, నాదేముంది మధ్యలో?
నువ్వు నువ్వు చెప్పు మరి, నువ్వు చెప్పు, నువ్వు
అరే నిజమే
అట్లే ఉండదు భయ్యా, అంతా కూడా మళ్ళా
అన్న అచ్చా అబద్ధం ఆయన మాటల్లో తెలుస్తుంది అబద్ధం అది అన్న.
అంటే
అవన్నీ కాదు
అబద్ధం కాదు, వాళ్ళు లైన్ వేస్తే నువ్వు ఆయన అబద్ధం అంటే ఏమైంది?
వీళ్ళు ఊర్రా బాబు మా ఇంటికి వచ్చి అట్లే.
వాళ్ళు లైన్ వేసిర్రు కానీ వీడికి రియాక్ట్ కాలే కదా, వాళ్ళు ప్రపోజల్ ఇచ్చిర్రబ్బా ఇచ్చిర్రబ్బా.
అంటే ఎందుకు అన్న, ఎందుకు ఏమైనా ప్రాబ్లం ఉంది అన్న, ఎందుకు ఏమైనా ప్రాబ్లం ఉంది?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
అరే నువ్వెక్కడ మనిషివిరా నాయన, వాళ్ళు నీకేం ప్రాబ్లం అంటావు? ఇంట్లో పిన్ ఉంది కాబట్టి మనోడు అరే ఇటువంటివి అయితే సంసారాలు ఆగమైతాయి అని
నేను అట్లా ఉండదు. ఆడ
ఇగో ఇగో ఒకటి విజయ్, నువ్వు నా యాంకర్వి ఓకేనా?
చెప్పేసి వద్దని ప్రపోజల్ క్యాన్సిల్ చేసిండు.
ఫ్యామిలీ మ్యాటర్స్ వద్దు ఇక్కడ, ఓకే? ఓన్లీ నా పర్సనల్ మ్యాటర్స్ చెప్పమను, ఓన్లీ నా పర్సనల్ మ్యాటర్స్ చెప్పమను
అంటే అది రే రామ్
అన్న.
అదే అది తప్పు, అది తప్పు తప్పు.
నిజం చెప్పనా, ఇవన్నీ అన్న స్క్రీన్ షాట్లు ఉన్నాయి నా దగ్గర, చెప్తున్నా, అవన్నీ తీసి యూట్యూబ్లో పెడతా నేను, అర్థమవుతుందా?
పెట్టు, బ్రహ్మాండం పెట్టుకో.
నువ్వు చెప్తే ఎంతమంది ఆంటీలు మెసేజ్ చేసింది నీకు చెప్పు
రేయ్, లోపల పెగ్గుపడింది, లోపల ఉన్న సింహాన్ని బయటికి లాగొద్దు.
ఎంత నీ నీకు నువ్వు టూ ఇయర్స్ నుంచి నువ్వు చేస్తున్నావు, నీకేమన్నా నీకేమన్నా B C D
అన్న. నేను చెప్తున్నా, నువ్వు ఎంతమంది దగ్గర పోయినావు అంటే ఏ అవన్నీ కాదా, అది కాదన్నా,
sir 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 ఏంటి సార్ అది?
ఏ అవన్నీ కాదా, అది కాదన్నా.
B C D నువ్వు
ఈ వెటకారంకైతే చూడరు గైస్, అది కాదనే అంటుంది.
ఇగో చూడు మామూలుగా ఉండదు.
నువ్వు ఎంతమంది నీకు ఆంటీలు మెసేజ్ చేసిండ్రు, నువ్వు ఎంతమంది దగ్గరకు పోయినావు అంటలే నేను, నువ్వు ఎంత నీకు ఎంతమంది మెసేజ్ చేసిండ్రు అంటున్నా.
చేసే ఉండొచ్చు చాలా మంది.
చూ చూసుకున్నావా?
ఉండొచ్చు కాదు, నువ్వు రీప్లై ఎంతమందికి ఇచ్చినావు?
ఎవరు అందరూ కొంతమంది నాగరాజు అన్నయ్య హెల్పీ నాగరాజు అన్నయ్య నా అట్లా నన్ను ఎక్కువ శాతం అమ్మ అమ్మాయి అన్నయ్య అంటారు.
నువ్వు చూసుకున్నావా? అన్నయ్య అంటారు.
ఇంకా నీకు సంగతి తెలియదు, మొన్న మేము లైవ్ మాట్లాడుతుంటే ఈ అంకు ఆమె ఈయనకంటే ఒక సంవత్సరం ఎక్కువ ఉంటుంది.
ఆమె ఈయన అంకుల్ అన్నదా?
అంకుల్ మీ పేరేం పేరు అని అన్నది. అడుగు, తీసేసిండు, ఎమ్మటే తీసేసిండు. అడుగు,
అవునా
ఏమో ఏమో ఏ
నేనున్నా లైవ్లో. కాకపోతే ఈ వీని ఏజ్ నా ఏజ్ కంటే ఒక మూడు సంవత్సరాలు పెద్దగా ఉంటుంది.
నీకు నీకేందిరా?
ఈయన నాకు ముప్పై ఆరు ఏళ్ళు ఉంటుంది.
సరే అట్నే అనుకో.
అన్నా?
అట్లే అనుకో కాదు, ముసలోని మా నువ్వు కాదు కాదు, ఒక్క నిమిషం ఆగు.
కాదన్నా కాదన్నా, నీకన్నా నీకన్నా ఒక సంవత్సరం ఎక్కువ అమ్మాయి నిన్ను అంకులు అని అంటే ఏం సిగ్గు అనిపించలేదా అన్న నీకు?
సిగ్గు అనిపించే ఏమంటే తీసేసిండు ఆ అమ్మాయిని, తీసేసిండు లైవ్ నుంచి తీసేసిండు.
సిగ్గు అనిపించే తీసేసిండా?
సిగ్గు అనిపించే తీసేసిండు.
కాదన్నా, అంత మాట ఎవరన్నా అంటే అన్న ఈ మాటకి ఈ ఈ పాటికి నేను చచ్చిపోతుండే.
మరి ఇదే వింటారురా
నువ్వు ఎందుకు సిగ్గు సీమ్నెత్తి ఏం లేదన్నా చచ్చిపోలేవు ఇంకా? సిగ్గు సీమ్నెత్తి ఏం లేదన్నా చచ్చిపోలేవు ఇంకా?
ఒక మాట, ఓ నువ్వు లంజ క్వశ్చన్ అడగకు.
ఆయనకు సిగ్గు అనిపించింది. ఎందుకంటే ఆయనకంటే నలభై ఏళ్ళ అమ్మాయి ముప్పై తొమ్మిది ఏళ్ళలోని పట్టుకొని అంకుల్ మీ పేరు ఏందని అడిగింది. ఎమ్మట తీసేసిండు. అరే ఆమెను ఎందుకు తీసేసినావు బాబాయ్ అంటే, నాకంటే ఒక సంవత్సరం ఎక్కువ ఉంది కదా, నన్ను అంకుల్ అంటది అరవై అని చెప్పేసి తీసేసినాను ఆయనే అన్నాడు.
అవునా అన్న?
అవునా కాదా అడుగు అంతే.
అవునా కాదా? నిజం చెప్పు.
ఏమో భయ్య నాకు గుర్తుకోలేదు, నాకు గుర్తుకోలేదు.
అరే నిజం చెప్పు. ఏ బాబాయ్ ఆ రోజు లైవ్
వాడు
మీ బాబాయా?
మాట్లాడినామా లేదా? నిజం చెప్పు, లేదా నిజం చెప్పు.
మీ బాబాయా?
అమ్మ బాబాయ్
మీ బాబాయా?
బాబాయ్ అంటాడు, వాడు నన్ను బాబాయ్ అంటాడులే
బాబాయ్ కొడుకులం మేము, బాబాయ్ కొడుకులం అవును.
అవునా? బాబాయ్ అంటాడు అంతే కదా, బాబాయ్ కాదు కదా.
అంటాడు అంటాడు. కాదు కాదు,
అంటే ఇప్పుడు ఆయన కొడుకు లెక్క వరుస అయితే ఆయన ముప్పై ఆరు ఏళ్ళు ఉన్నాడు, నువ్వు అరవై ఏళ్ళు ఉంటావు మరి, నువ్వు అరవై ఏళ్ళు ఉంటావు మరి.
అంతే బాబాయ్
వరుసలు వేరులేవా సమాసం టిక్ టాక్లో సమాసం బాబాయ్ అంటాడు.
అంతే.
టిక్ టాక్ గాయస్ ఇక్కడ చూసిండ్రు కదా, మనం ప్రతి ఊరికి కూడా వరుసలున్న రిలేషన్స్ అంటే వరుసతో ఉన్నటువంటి సంబంధాలు కొన్ని ఉంటాయన్నమాట. ఇలా టిక్ టాక్ సంబంధాలు, ఇగో ఈ ఈయన ఈయన ఇద్దరు టిక్ టాక్ వాళ్ళే ఇద్దరు, వీళ్ళిద్దరికి టిక్ టాక్ల వరుసలు, ఒకరు బాబాయ్, ఒకరు మామ, ఒకరు బావ, ఒకరు అక్క, ఒకరు చెల్లె, ఒకరు మరదలు, ఒకరు ఉంచుకున్నది అన్ని, ఒకరు ఉంచుకున్నది అన్ని.
అవును. ఇప్పుడు ఇప్పుడు కాదు, ఎవడన్నా నిన్ను Vijjugoud అంటాడా, లేకపోతే అరే విజ్జు అంటాడా, లేకపోతే విజ్జు అంటాడా?
వీడి యాంకర్
Vijjugoud అన్న అంటారు.
అన్నా అని ఎందుకంటారు మరి? నీకు వాళ్ళకి ఏమన్నా సంబంధం ఉందా?
వీడి కాదు జోకిగా
సహజ సిద్ధమైన రిలేషన్.
సహజ మాది కూడా సహజ సిద్ధమైనదే.
వీడి యాంకర్ మర్చిపోయిండు.
మర్చిపోయి నన్ను రోస్టింగ్ చేస్తుండు కదా, నన్ను నన్ను
వీడి
కాదు నిన్ను వేసుకున్నాడు నన్ను వేసుకున్నాడు కాదు, కానీ
వేసుకుంటుండు కదా,
వీడి యాంకర్ మర్చిపోయిండు.
అదే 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 మర్చిపోయిండు. సో నువ్వు యాంకర్గా
నవ్వు ఈ ఎక్కిలి. మొన్న రాకేష్ మాస్టర్ దగ్గరకు వచ్చినప్పుడు కూడా పుల్లే అని ఇంటర్వ్యూ చేస్తున్నా. ఇగో ఇగో ఈ లంజనవే నవ్వి
అవును
నాకు నవ్వుతుంది ఫ్రెండ్స్, ఒక విషయం చెప్పాలంటే నాకు నవ్వుతుంది, నాకు నవ్వు ఆగదు,
పిచ్చి కామెంట్లు, గలీజ్ కామెంట్లు తిట్టి.
అదే
నా నవ్వుతుంది, నాకు నవ్వు ఆగదు.
అదే. నెక్స్ట్ వచ్చేసానా, చాలా కాంట్రవర్సీ విషయం ఒకటి ఉందన్న. అదేంటంటే అన్న, నీకు విత్తనాలు లేవంట, ఎంతవరకు నిజం?
ఏ ఉన్నాయి అన్న, వడ్లు ఉన్నాయి, మిరకాయలు ఉన్నాయి, ఉన్నాయి.
ఆ విత్తనాలు కాదు, ఈ విత్తనాలు.
ఏమితున్నారు ఏంటి కదా లేవు.
ఒక్కసారి.
ఏ అట్టే అదే, ఏ అట్టే అదే.
నీకు అంత కాకపోతే ఆ వీడియో పాత వీడియో ఇస్తా, వాడిని ఇంటికెళ్ళని వీడియో చిన్న క్లిప్ ఉంది.
అవునా? కాదన్న, ఇప్పుడు నువ్వు నీకు పెళ్ళైంది కదా, నీకు పెళ్ళైంది కదా, నీకు నీకు పెళ్ళైంది కదా, సరే.
ఫ్రెండ్స్ ఒక విషయం ఫ్రెండ్స్, నాకు వెంట్రుకలు బట్ట తలకాయ చూసుకో, నా బట్ట చూసుకో, నా బట్ట
కొడక్క ఇప్పుడు రారా రారా.
చూసుకో, నా బట్ట ఏంది
అయ్యా అయ్యా
అయితే ఇట్లా చాలా బాగుంది.
బట్ట తలకాయ బట్ట నాకు మా మేనమాకు లేదు, మా తాతయ్యకు లేదు, వాళ్ళ వంశ పరంపర లేదు, నా బట్ట నాకు లేదు.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
అయితే కరెక్టే అన్న, కాదు కరెక్టే, అట్లా చెప్తే అయిపోతుంది, అట్లా చెప్తే అయిపోతుంది.
నా అది నా తప్ప. జీన్సు బ్యాగి డాయరు
నువ్వు
నీకే ఫస్ట్ టైం నా బట్ట చూపించింది నువ్వు. ఇంతవరకు ఎంతమంది వీడుకో అడిగాడు చూపి నువ్వు, నీకే అది అదృష్టం దక్కింది, నీకే అది అదృష్టం దక్కింది.
నేను చూపియలే చూపియలే.
అత్తాపూర్ బాబా కొత్త భక్తుడికి సాక్షాత్కారమైంది. జై బాబా, జై బాబా.
టోపీ పట్టుకుంటే ఉరికిపిచ్చిండు ఉరికిపిచ్చిండు ఉరికిపిచ్చిండు, నేను కొట్టని కొట్టని వచ్చి
అవునా?
ఇంతవరకు ఎవడు చూపిలా.
టోపీ ముట్టుకుంటేనే
మా ఊరు వచ్చిన వాడు కష్టపడి వచ్చిన వాడు చూపించింది నా బట్ట, నా బట్ట, నా బట్ట.
అంతే అంటావా? ఎందుకంటే మీ అగో ఈయనకు బట్ట అన్న గడొకటే ఉందా బట్ట, ఇంకా ఏమన్నా ఉందా?
ఫోటో చూపిస్తావా?
ఇంకా ఉంటుందిరా బట్ట,
అయ్యా నాకు తెలియదు, నాకు తెలియదు ఫ్రెండ్స్, నాకు తెలియదు ఫ్రెండ్స్,
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఉంటుంది బట్ట
నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
నా బట్ట అని పైసార్లు అంటున్నావు కదా, ఇంకే పది సార్లు బట్ట ఏడు ఉందని, ఈడ ఈడ బట్ట ఏమైనా ఉందా అని.
అట్లా ఉంటుంది దాన్ని బట్ట ఎందుకంటారా? నా సంక సంకాలు ఎందుకంటారు?
మరి ఇంకా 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 వేరే దగ్గర ఇంకా
ఏయ్ రోస్ట్ రోస్ట్ కంట్రోల్.
ఓకే
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా?
సరే ఓకే అన్న. చాలామంది ఏమడుగుతున్నారంటే ఈ మధ్య కాలంలో Gunti Nagaraju మన కనుమరుగైపోయిండు, చూపు అసలు యూట్యూబ్లో కనబడతలేడు, ఇంతకు ముందుకేమో బెండకాయలు బీరకాయలు అని అమ్ముకున్నట్టు వీడియోలు పెడుతుండే, సో ఈ మధ్య కాలంలో పెడతలేడు, ఎందుకు ఎవరైనా పొల్లు పొల్లు కొట్టిండ్రా అని అడుగుతుండు.
ఊరిని అమ్మ
ఈ మధ్య కాదు, ఈ మధ్య బాబాయ్కి ఒక కొడుకు పుట్టిన అనమాట.
ఎవరు
ఇల్లీగల్ అంటే అరే అట్లా కాదురా నాయన.
క్వశ్చన్ ఇల్లు వేసుకుంటారు, ఆన్సర్ ఇల్లు చెప్పుకుంటున్నారు.
క్వశ్చన్ అడుగుతుండు, దానికి ఆన్సర్ చెప్పండి.
అయితే
మరి డబల్ క్వశ్చనా?
సెకండ్ క్వశ్చన్ అడుగుతుండు, రెండో ఆన్సర్ చెప్పండి.
ఈ క్వశ్చన్కి ఆన్సర్ వద్దా?
ఆన్సర్ చెప్పు, అక్కడ ఆన్సర్ చెప్పు,
సరే ఈ దీనికి ఆన్సర్ చెప్పను.
ఏది క్వశ్చన్ అండి?
మళ్ళీ అడుగుతాడు చూడు.
సో మీరు ఇంత ముందుకు బాగా యూట్యూబ్లో ఫేమస్ ఉండే మీరు,
ఆ వీడియోలు కొన్ని వైరల్ కావట్లేదు, కొన్ని కొన్ని వైరల్ అవుతున్నాయి. ఒక్కోసారి వైరల్ అయితే ఒక్కోసారి వైరల్ కావు.
అది కాదన్న క్వశ్చన్ అడిగేదాకా ఉబ్బాసలేదు నీకు, అంటే ఆగుతలేవు నేను చెప్
అసలు అడిగినా గుర్తొచ్చింది నాకు క్వశ్చన్.
అంటే నిన్ను యూట్యూబ్లో నువ్వు తక్కువ కనబడుతున్నావు, ఎందుకు ఎందుకు తక్కువ కనబడుతున్నావు అంటే నిన్ను ఎవరో పొల్లు పొల్లు కొట్టినారంట, అది నిజమా కాదా?
ఫుల్లు ఫుల్లు కొట్టిర్రా? అంత లేదు, ఎవరు కొట్టరు, ఎవరు కొట్టరు, నన్ను ఎందుకు కొడతారు?
పర్లే అన్న, అన్న నిజం చెప్తా అని ఇందాక కొట్టేసినావు,
నిన్నే కదా మన దాన్ని వాడు, నిన్నే దాన్ని మొన్న.
అది ప్రాంక్ అన్న మాకు తెలుసు, కానీ అయితే నేను అనేది నీ గురించి చెప్తున్నా.
మాయ ప్రాంకులే ఉంటాయి, మాయ కొట్టేది ఉండడు వాడు.
కొట్టించుకోవా నన్ను?
నువ్వు నువ్వు కొట్టించుకున్నావు ఆయన, మీద కొట్టించుకుంటావు.
కాదు నిన్ను కొట్టరా అన్న, నువ్వు అంత పైల్మానవా మన
ఉరి ఇట్టొత్తనే ఎరబడుతున్నావు మళ్ళీ ఎట్టే పోతా.
చెప్తారే ఇప్పుడు కాదు, ఎవరినైనా ఏలు పెట్టినామంటే కొడతారు, ఎందుకు కొట్టరు, తప్పేముందంట.
మేము ఏళ్ళు పెట్టం, కాలు పెట్టాం, అడుగు పెట్టను.
ఏలు కాలు అది
అది పెడతాడు, అది పెడతాడు బుగ్గ.
కాదు, ఏలు పెట్ట కాలు అంటే ఏమన్నా నాకు అర్థమవుతలేదు, ఏం మాట్లాడుతున్నారు మీరు ఇద్దరు?
ఏం దొరకకపోతే అప్పుడే ఏ ఏం దొరకకపోతే అప్పుడే కాగితమన్న పెట్టుకొని పెడు.
మీరిద్దరు అంటే మీ ఇద్దరు టిక్ టాక్ వాళ్ళని సపోర్ట్ చేసుకుంటారా మీరిద్దరు?
ఈ నాకు బట్ట మర్చిపోయాను, మర్చిపోయి మళ్ళీ మర్చిపోయింది,
అమ్మ మళ్ళీ నన్ను ఇన్వాల్వ్ చేస్తుండ్రా చారి గారు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి ప్లీజ్.
సార్ గాయస్ వీళ్ళిద్దరు టిక్ టాక్, నేను యాంకర్ లెక్క తెచ్చుకున్నా ఆయనను. ఈ ఇప్పుడు వీళ్ళిద్దరేమో టిక్ టాక్ వాళ్ళు అని చెప్పి ఆయన మర్చిపోతుండే, ఆయనకు సపోర్ట్ చేస్తుండు.
మర్చిపోయినాడు మర్చి
అయ్యా ఇగో మళ్ళా
ఎంతసేపు ఈయన చెప్పినా సరే ఆయన గుర్తొస్తలేదు ఆ విషయము. మరి ఆయన ఒటకాయల మీద దనాల్లో ఏమో అర్థమైంది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
మరి ఆయన ఒటకాయల మీద దనాల్లో ఏమో అర్థమైతలేదు నాకు.
వీడు నన్ను ఏదో కాంట్రవర్సీ చేద్దామని బిల్డప్తో వచ్చిండు, నాకే సపోర్ట్ చేస్తాడు. మర్చిపోయినాడు
అరే అరే సపోర్ట్ కాదురా ఆయన, ఒక మాట ఒక మాట చెప్తాను.
మర్చిపోయినాడు.
అయితే నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే మరి సమాధానం చెప్తా అంటే అడుగుతా.
కరెక్ట్ సమాధానం చెప్పాలన్నా నువ్వు, ఇంకేంటి ఇంకా చెప్తే అసలు మంచిగా ఉండదు మరి.
నువ్వు కరెక్ట్గా అడిగితే కరెక్ట్ చెప్తా.
కరెక్ట్గా ఏ నువ్వు కరెక్ట్గా
అయితే బరాబర్ అడుగుతా. ఇప్పుడు Gunti Nagaraju అంటే బషీర్ మాస్టర్, బషీర్ మాస్టర్ అంటే Gunti Nagaraju, వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎట్లుంటుంది అంటే మొత్తము ఇప్పుడు ఈయనకు తెలిసిన విషయాలు ఆయనకు తెలిస్తే, ఆయనకు తెలిసిన విషయాలు ఈయనకు తెలుస్తాయి. కానీ ఒకటి చాలా మందికి వచ్చిన డౌట్ ఏంటంటే, మా కామెంట్లలో వచ్చింది డౌట్, Vijjugoud కామెంట్లలో కూడా చాలా ఉన్నాయి, Vijjugoud కామెంట్లలో కూడా చాలా వచ్చినాయి అనమాట.
ఎంతసేపు అడుగుతారా క్వశ్చన్? నీ కామెంట్ చూసుకోరా ముందు, నీ కామెంట్ చూసుకోరా ముందు.
అరే నువ్వు సముద్రం దగ్గర పోయి ఒక ఆమెని షెడ్ మీద ఉన్నదాన్ని ఎత్తుకొని ఆమె జుమ్కీలు ఉగులాడుకుంటా ఉగులాడుకుంటా ఆమె జుమ్కీల తలకాయ పెట్టి అక్కడెక్కడ తిప్పినావు.
అవి నువ్వు అవి నువ్వు అవి చూసినావు
మరి నువ్వు వీడియోలలో చూపిస్తే చూడకపోతే ఏం చేస్తావు రా నాయన? ఇప్పుడు రీసెంట్గా ఆమెకు కొడుకు పుట్టిండు.
ఆమె వారం మనకెందుకురా
ఆమె వారం మనకెందుకు రా? ఇప్పుడు జనాలు అడిగేది అదే రా నాయన, ఆ కొడుకు పుట్టడానికి కారణం నీ విత్తనాలు ఇట్లా ఏమైనా చల్లినావా అని అడుగుతున్నా.
మనం ఆర్టిస్ట్ పరంగా మనం యాక్టింగ్ చేయడం తప్ప వాటి పరంగా ఉండదు.
అంతేనా?
అంతే, అట్లా ఉండదు.
బషీర్ మాస్టర్ ఇట్లా ఏమైనా విత్తనాలు చల్లిండా అంటే నువ్వు చూసినావా ఆయన బెడ్రూమ్లో పోయి?
చిచ్చి చిచ్చి తప్పు అట్లా. అది వా ఏ అన్నయ్య అంటది బషీర్ మాస్టర్ని, నన్ను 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 నాగరాజు గారు అంటారు కానీ అంటారు కానీ మనం మనం అరే ఆడవాళ్ళ పరంగా నేను టచ్ చేయను రా, నేను వాడికి దూరంగా ఉంటా.
ఎవరిని? ఆమె నిన్ను నిన్నైతే నా అంటే ఈడైతే ఖచ్చితంగా నాకైతే రెండు మూడు రెండు మూడు అన్న చెల్లి చల్లినా పూసుకున్నా. ఒక నిమిషం నువ్వు
అన్న అన్న ఆడోళ్ళ పరంగా టచ్ చేయను అన్నాడు.
దూరం
ఎందుకంటే అన్న అన్న విషయం ఇగో గాయస్, ఈ కెమెరా కెమెరా ముంగట కెమెరా సాక్షిగా అన్ననైతే నిజం చెప్తుండు. ఆడోళ్ళ పరంగా నేను చాలా జాగ్రత్తగా ఉంటా, వాళ్ళ జోలికి పోను అనేసి అంటున్నాడు. మరి
మరి బాగా
అర్థం అర్థమైంది
ఉప్పల్ బా ఉప్పల్
వచ్చిండు
కదా
ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, టచ్ చేస్తావు
వీళ్ళింటికి ఏ వీళ్ళ ఇంటికి వచ్చి మూడు రోజులు వండుకొని పోయిండు. ఏ వీళ్ళ ఇంటికి వచ్చి మూడు రోజులు వండుకొని పోయిండు.
పండుకోనే
ఏ మూడు రోజులు ఉండిపోయిండు వీళ్ళ ఇంటికి వచ్చి.
మరి పండుకో అంటే రా
వీడియోలో మూడు రోజులు బాలు, మళ్ళీ ఇంకా సత్య, ఈడు ఓడు ఫేస్బుక్ స్టార్ గాడు, వీళ్ళందరూ వస్తే బాలుగానికి స్పెషల్ రూమ్ ఇచ్చారట.
నువ్వు నువ్వు కూడా వచ్చినావు ఇప్పుడు, నువ్వు కూడా పండుకున్నావా?
అదే ఇప్పుడు నేనెందుకు అంటారా అయ్యా కొడుకులు?
మరి అంతే మరి ఎవరు ఇప్పుడు నువ్వు కూడా ఇంత వచ్చి పడుకున్నారా?
ఏ నువ్వేమన్నావు ఆడోళ్ళని ముట్టనని చెప్పినావు.
అన్న మేము పండుకున్నా మేము మొగలేం కదన్నా.
మరి వాడంతే
వాడు నువ్వు తెలుసు తెలుసు
చూసిండు చూసిండు ఏడ చూసి నువ్వు నిజం చెప్పాలి బాబాయ్, నిజం చెప్ప.
వాడు మగోడే
అమ్మాయి సైడ్ చూసుకుంటున్నావు.
ఫోన్ దొక్కుతుంది బయట నాకు.
అబ్బాయి అమ్మాయి ఫోన్ ఇరా, ఫోన్ పోతే పోయింది కానీ చూసినా చూసినావా?
నెక్స్ట్ ఏంటిది
మొగోళ్ళ మేము మొగలం అంటే ఆడ కూడా మొగోడు అంటే నేను నన్ను చూపించిండు అంటున్నా.
మొగోడే కదా వాడు బాలు కాదా?
హండ్రెడ్ పర్సెంటా నీకెరకనా నేను అడుగుతున్నా నాయన.
నీకేకనా నీ బాలు మొగోడేకుంటున్నా నువ్వు మొగోడు కామెంట్ నువ్వు చూస్తావు, నేను చూడను.
ఇప్పుడు జనాలు అంతా ఏమంటుర్రు అది కామెంట్ అలా చూడాలి. ఇప్పుడు మన ఈడు ప్రశాంత్ బంద్ అయ్యేసు నేను నేను కాదంటలేను.
ఉప్పల్ బాలు మగోడబ్బా కాదంటవా? మరి ఇంకేంది ఉప్పల్ బాలు మగోడు నువ్వు కాదవా?
కాదు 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 ఉప్పల్ బాలు మొగోడా?
మగోడే నువ్వు కా నువ్వు కా నాకెవరికా
వేస్తాడా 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 మంచిగా వేస్తాడా?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
మరి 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 ఎందుకు చెప్తున్నావు మొగోడు వేస్తాడు?
మనం మీ ఇంటికి వచ్చిందంటే వచ్చిండు.
మరి వేస్తాడా అంటే ఎందుకు వేస్తాడంటే ఎందుకు?
ఏరే మీరు కాలుకెత్తి కాలుకెత్తారు, కాలుకెత్తి ఏలికెత్తున్నారా?
కాదు కాదు బాబాయ్ ఒక మాటను, మీ ఇంటికి వచ్చిన తర్వాత ఏమన్నాడు? అబ్బా నాకు పక్కన ఏమన్నా జాగా చూపి, లేకపోతే నేను ఈడ ఉంటా అని అన్నాడా లేదా?
నేను పట్టుకుంటా.
జాగ చూపించాను
అంటే ఏ మంచిగా ప్రశాంతంగా ఉంది నేను ఇక్కడ ఉండిపోతా, నాకేదైనా ఇల్లు ఇర్రా అన్నాడా లేదా?
మా ఊరు చూసి ప్రశాంతంగా ఉంది ఇక్కడ ఉంటా అన్నాడు.
చూసిరా, ఈ ఊరు చూసి కాదు మనం లట్టు చూసి మీకు తెలియదు మా బాబాయ్.
ఏదో సరదా కంటే
కాకపోతే నిజాలు మాట్లాడుకోవాలి.
సార్
మీ బాబాయ్ని ఇంత బ్యాట్ చేస్తున్నావు, నీకేం సిగ్గు అనిపిస్తలేదా?
బ్యాట్ చేసేది ఏముంది, నిజమే.
నీకు సిగ్గు అనిపిస్తలేదా అసలు?
సిగ్గెందుకు అనిపిస్తుంది భయ్? ఇప్పుడు జనాలు అడుగుతుర్రు, రేపు డిఎన్ఏ టెస్ట్ చేయించింది అనుకో, ఇప్పుడు చేసుకు
పేరు కట్ చేస్తా, పేరు పేరు కట్ చేస్తా, పేరు పేరు కట్ చేస్తా.
ఆమె చల్ ఆమె
ఒక మాట, ఈయనకి కోపం ఇంత వచ్చిందంటే ఏమన్నా ఏమన్నా జల్లిండా లేదా?
తప్పు. ఆహా ఆడవాళ్ళ విషయంలో మనం మాట్లాడకూడదు, తప్పు అవతల విషయంలో.
సరే ఆడోళ్ళ విషయాలలో వద్దు.
ఇగో అట్లా కాదన్నా, అది నువ్వు మీడియా మిత్రులు ఎట్లా అంటావు అన్నా నాకు అర్థం కాదు.
రాంగ్ మాడితే రాంగ్ మాడతానమా?
కాదు, ఆయన రాంగ్ మాట్లాడితే నేను అవన్నీ మ్యూట్ చేస్తానా? నువ్వు మీడియా మిత్రుల మీద చేయట్లేస్తావు.
అడగాల్సిన క్వశ్చన్ అడగాల, అడగకుండా క్వశ్చన్ అడిగితే దెంగుతా, అడగకుండా క్వశ్చన్ అడిగితే దెంగుతా.
ఆ కుర్చీని మడతబెట్టి తెంగితే మెడలు ఇరిగిపోయినాయి.
కాదు, ఆయన ఆయన అంటే
ఏయ్ కుర్చీ మడత పెట్టి తెంగితే
కుర్చీ ఇరిగిద్ది, కుర్చీ కుర్చీ
దెంగుతావా అన్న, దెంగుతావా అన్న? అన్న ఈరోజు అయితే మనకు కన్ఫర్మ్ అయితే చేసిండు, అది ఉప్పల్ బాల్ అయితే మొగోడంట.
ఏంటిది?
మనకు చాలా మందికి ఇన్ని రోజుల నుంచి తెలియదు కదా. సో అన్ననైతే టెస్ట్ చేసి అన్న అన్న దగ్గర నుంచి రిలేషన్ ఉంది కాబట్టి చెప్పిండు.
అమ్మ నేను ఏమనలేదు, వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు అన్ని.
అన్న దగ్గర నుంచి రిలేషన్లో క్రియేట్ చేసి ఏ నీ మేక గుద్దలమ్మట, ఏ నీ మేక గుద్దలమ్మట
మేక బాబా, మేకలు రాకుండా ఉంటాయారా ఊర్లో, పల్లెటూరులో?
మయా మయా అని తగులుతుంది.
పల్లెటూరులలో మేకలు.
అందుకని సో బషీర్ మాస్టర్ గురించి ఒక విషయం అడగాలనుకుంటున్నా. బషీర్ మాస్టర్ స్వార్థపరుడా లేకపోతే మీకు సపోర్టివ్గా ఉంటాడా?
సపోర్ట్గా ఉంటాడు.
కానీ ఆయనకు సున్నం పెట్టాలనుకున్నావు నువ్వు, నీకు అసలు ఎంత మనిషివేనా నన్ను?
నేను అనలేకరా మాట.
కా
మరి ఏ మరి నీకు తెలిసిన విషయం చెప్పరా డైరెక్ట్గా?
కాదు, ఆయనకు సున్నం పెట్టాలని చాలామంది కామెంట్లలో చెప్పిండ్రు. ఏమని, బషీర్ మాస్టర్ నీకు మంచి లైఫ్ ఇస్తే నువ్వు ఆయనకు సున్నం పెడతావా అని చెప్పిండ్రు. అలా ఎందుకు చెప్పొచ్చు అంటావా అన్న?
ఇంకో నీకు ఇంకో సంగతి తెలుసా?
ఏమో నాకు
ఇది దీనికి నేను ఆన్సర్ చెప్తా, చెప్పాలా నువ్వే చెప్తావా?
చెప్పు చెప్పా చెప్పు
చెప్పురా.
చెప్పు చెప్పురా.
చెప్పు
అయ్యా వాడి ముఖం మార్చిండే.
ఏ ఏ మారారా చెప్పురా.
నేను చెప్పా, ఏ నేను చెప్పా.
చెప్పు చెప్పు.
ఏ చెప్పు నువ్వే.
ఇప్పుడు బషీర్ మాస్టర్కి ఈడు సున్నం పెట్టుడు కాదు, ఈయనకే బషీర్ మాస్టర్ సున్నం పెట్టినాను కూడా నేను చెప్తా.
ఎట్లా?
మరి అప్పటికే ఫేమస్ టిక్ టాక్లా, ఈయనతో పాటలు తీసుకొని ఆయన లాభం పొందిండు.
ఓకే
వాని దగ్గర వీడియోలు చేసి వీడు లాభం పొందిండు.
ఓకే ఓకే అన్న, నీ ఫేమస్ చేసిండు కదా, ఆయన ఎందుకు సున్నం పెట్టిండు?
మరి దానికి సున్నం పెట్టినట్టు ఎట్లయితుంది? ఓ ఎందుకు ఫేమస్? అంతకు ముందుకే ఫేమస్ వీడు, టిక్
ఎందుకు ఫేమస్?
ఒక్క విషయం, ఒక్క విషయం,
ఎందు ఎందు కాదు, ఆయన ఎందుకు
టాక్లో అంతకు ముందుకే ఫేమస్.
ఒక్క విషయం నన్ను మాట్లాడి నన్ను నన్ను మాట్లాడి
సున్నం పెట్టిండు? ఈయన ఈయనను ఫేమస్ చేసింది ఆయన్నే కదా,
ఎవరాలు అన్నది
ఓ నన్ను మాట్లాడి.
బషీర్ మాస్టరే కదా.
చెప్పురా.
చెప్పరా చెప్పు.
బషీర్ మాస్టర్ ఢీ షోలో చేసిండు, కానీ అప్పుడు ఫేమస్ కాదు ఆయన.
అవును అవును,
ఢీ షోలో చేసిన సంగతి ఎవరికి తెలియదు. ఆయన సినీ ఫీల్డ్లో ఉన్న ఆయన ఎవరికి తెలియదు.
తెలియదు.
నేను టిక్ టాక్లో ఫేమస్ అయిన పేరు తెచ్చుకున్నా. తెచ్చుకున్న తర్వాత నాతో ఒక మూడు సాంగులు చేసిండు.
అవును,
తర్వాత నాతో పాటు కంటిన్యూ అవ్వకుండా నన్ను వైరల్ చేసి, నేను ఆల్రెడీ ఫేమస్ అయ్యాను కాబట్టి నన్ను పట్టుకొని ఆయన వైరల్ అయ్యకుండా అయ్యకుండా ఆయన వైరల్ అయ్యిండు.
ఓకే.
తర్వాత ఆయన నాతో ఒక నలభై ఆరు సాంగులు దాకా చేసిండు.
నలభై నలభై ఆరు సాంగులు.
ఆరు సాంగులు చేసిండు చేసిండు నలభై ఆరు సాంగులు చేసిండు.
ఓకే
నలభై ఆరు సాంగులు నలభై ఆరులోగా ముప్పై ఉంటాయి, ముప్పై ఉంటే పదహారు బయట ఉంటాయి.
ఓకే ఓకే
అయితే నా నన్ను డెవలప్ చేసుకుంటే ఆయన డెవలప్ అయ్యిండు.
ఓకే. అంటే అన్న ఏమంటుండంటే బషీర్ మాస్టర్ ఢీ షోలో చేసినప్పటికీ కూడా ఆయన ఫేమస్ కాదు.
నన్ను నా ఓ నాయన వీడు ఇంకో రకంగా తెస్తాడు. ఓ నాయన అట్లా కాదు నేను అన్నది, ఆ
ఎప్పుడైతే ఎప్పుడైతే నా ఫేమస్
అయ్యా ఆయన
తల్లే నేను నేను నన్ను వాడుకొని వాడు ఫేమస్ అయ్యిండు. మాస్టర్ వాడుకొని మాస్టర్
ఇగో నన్ను వాడుకొని ఆయన ఫేమస్ అయ్యిండు. ఢీ షోలో ఎంత చేసినప్పటికీ కూడా ఆయన ఫేమస్ కాలేదు.
అమ్మా ఆయన వాడుకొని నేను ఫేమస్ అయినా, నన్ను వాడుకొని ఆయన ఫేమస్ అయ్యిండు. ఇద్దరికి ఇద్దరే నేను.
ఇద్దరికిద్దరు ఇద్దరికి ఒకరికొకరు వాడుకున్నారు అని చెప్తున్నాడు.
అమ్మా ఇది ఆర్దర్ క్యారీలు ఏది మాట్లాడే తేడా మాడుతున్నారు.
మంచిగా వాడుకున్నారు, మంచిగా వాడుకున్నారు.
సో మొత్తానికి అంటే అంటే సి క్లియర్గా అన్న ఏమని చెప్తున్నా, ఇదంతా కామెడీ కానీ సి అన్న ఏమని చెప్తున్నా అంటే నిజంగా ఢీ షోలో పోయి పోయినప్పటికీ బషీర్ మాస్టర్ ఫేమస్ కాదు, నా దగ్గరకు వచ్చిన బషీర్ ఫేమస్ అయినా.
అవు మరి నిజంగా నిజమే కదా అది.
ఇగో ఆయన
నిజమే.
ఇప్పుడు వానికి ఇప్పుడు అవును వానికి డాన్సే రాదు, బషీర్ మాస్టర్కి డాన్సే రాదు.
ఆయనకి ఇగో ఈయన తోడొస్తుండు. ఎవరికి?
అమ్మ నేను అనలేదురా అమ్మ, అనలేదురా.
అలా అని ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఒకసారి ఫోన్ చేసి ఫోన్ చేసి అడుగు, ఒకసారి మాట్లాడతావా? ఫోన్ చేసి ఫోన్ చేద్దరా?
వద్దులే వద్దు వద్దులే వద్దులే.
సో
డాన్సే రాదని ఇప్పుడు చాలా మంది అంటారు, నేనని కాదు,
సో బషీర్
అరే
నాకు తెలిసి అయితే వస్తుంది.
గారు,
అరే డాన్స్ వేరు కొరియోగ్రాఫ్ వేరు రా. ఆయన కొరియోగ్రాఫ్ వచ్చురా.
డాన్స్ రాదు కానీ కొరియోగ్రాఫ్ వచ్చు.
అమ్మా
సో గైస్ డాన్స్ వేరు కొరియోగ్రాఫ్ వేరు అని చెప్పేసి Gunti Nagaraju గారు అయితే స్టేట్మెంట్ ఇస్తున్నారు.
క్లియర్గా చెప్పిండు, స్టేట్మెంట్ కాదు.
సో క్లియర్గా చెప్పేసిండు. సో అంటే కొరియోగ్రాఫ్ చేయడానికి వచ్చు, డాన్స్
కానీ డాన్స్ ఆడనికి రాదు.
డాన్స్ రావలేదు అనలేగా, అనలా.
డాన్స్ వేరే కొరియోగ్రఫీ వేరే అన్నావు.
అన్నాడు అన్నాడు.
అయితే చాలా మంది కూడా అదే డౌట్, అందుకనే డీ నుంచి ఎలగొట్టిరు అని చెప్తారు.
కాదన్నా ఇంత నాన్న ఇంత కోపం అన్న, ఇంత కుట్ర పెట్టుకుంటావా
ఏ అట్లా తప్పది, అది కుట్ర కోపం అని కాదు, మనసులో ఉన్నది చెప్పేసిండు.
కాదు.
నువ్వు కోపం కుట్ర అని మాటలు ఇవన్నీ అనొద్దు. అమ్మ నవ్వి నవ్వి ముఖాలు ఎర్రగైనారు నాయన,
సో అన్న ఈ
అవును ఇటు చేస్తారు నన్ను.
కర్రగా ఉన్న ముఖాలు.
అన్నా
కానీ మంచి మంచి ఈవెంట్లు వైజాగ్ సత్య ఇస్తాడు బాబాయ్కి.
ఆయన వైజాగ్ సత్య వల్ల Gunti Nagaraju బతుకుతుండ అంటావు.
అట్లే నీ గుద్ద చూసావా, ఏ మాటకైనా కాంట్రవర్సీ కావాలి. ఈవెంట్లు ఈవెంట్లు రెండు మూడు ఇట్లా ఇస్తాడు, అప్పుడేమన్నా టచింగ్ వస్తావు బాబాయ్.
నువ్వు పిలిస్తే నేను రానారా? ఏమైనా పిలిస్తే రానా?
కానీ నే నేను పిలిచి వస్తావు కానీ నా దగ్గర
ఎవడు పిలిచినా వస్తావురా?
ఎవ్వరు ఎవ్వరు పిలిచినా పోతా అంటుండు.
డబ్బులు అడగవుగా. కానీ
ఇంకా
ఎవరు
డబ్బులే ఇప్పుడు మనం ఎంత దూరం వచ్చినాం, ఇంటర్వ్యూ అడిగితే డబ్బులు అడిగిండా?
అరే జా అరే
అడగడు.
ఏ అడగలే అడగలే.
అరే
మన మనకు అడగడు. ఇప్పుడు సత్యగాడు డబ్బులు మాట్లాడి నిన్ను పిలిస్తే నువ్వు పోవా?
సత్య కూడా సత్య అనుకుంటే సత్యాకైతే డబ్బు అడగను. ఛార్జీలు మనం ఛార్జీలు ఇవ్వంటాం, ఛార్జీలు ఇవ్వంటాం అడిగిపోయినా
వాడే ఇస్తాడు కదా. ఛార్జీలు అయితే ఏమంటాడు, దాంట్లో ఏం లేదు. వాళ్ళు మన ఈడు హైదరాబాద్ కోసం ఛార్జీలు అడుగుతాడు, మనం హైదరాబాద్ నుంచి వీడికి వచ్చినాం అనుకో, తెలిసిన వాళ్ళు అయితే డబ్బులు అడగడు. తెలియని వాళ్ళ వాళ్ళని వచ్చారు అనుకో, వాడు పొలం పని చేసుకునేటప్పుడు మరి నా వర్క్కి ఏమన్నా చూసి అంటే వాళ్ళే వెయ్యి రూపాయలు ఇచ్చినా తీసుకుంటాడు, పదివేలు ఇచ్చినా తీసుకుంటాడు, రెండు వేలు ఇచ్చినా తీసుకుంటాడు.
అడుగుతాం
పదివేలు ఇచ్చినా తీసుకుంటున్నా.
అంతే.
తీసుకుంటాడు, ఎందుకు తీసుకోడు?
నువ్వు తీసుకోవా?
మంది లేడీస్ని అంటే హీరోయిన్గా పెట్టి పాటలు ఆడినావు కదా అన్న, ఎట్లా అన్న నీకు ఎక్స్పీరియన్స్ ఏమనిపించింది అన్న లేడీస్తోని?
ముప్పై ఆరు నలభై ఆరు పాటలు.
ఇట్లా ఎందుకు ముఖం చూస్తున్నావు అన్న?
కానీ ఒక మాట ఒకటి ఒకటి అడుగుతాను, అరే నువ్వు ఎన్ని పాటలు చేసినావు కదా బాబాయ్, నీకు ఇష్టమైన పాట ఏం పాట చెప్పు బాబాయ్?
నేను మంచిగా అడుగుతున్నా, ఆయన ముఖం చూస్తుంది గైస్, నాకు అదైనా వస్తుంది.
నీకు నాకు ఏమున్నదో, నీకు నాకు ఏమున్నదో, ఇద్దరి మధ్యలో ప్రేమున్నదో, ఇద్దరి మధ్యలో ఏమున్నదో నువ్వే చెప్పు నా అమ్మలో, నువ్వే చెప్పు.
అరే డాన్స్ ఆడుతా డాన్స్ ఆడుతున్నాడు కదా, నేను డాన్స్ ఆడుతున్నా అన్న.
ఏ ఈ లవ్ ఎప్పు కాంట్రవర్సీలు అయితే మంచిగా ఉండదు భయ్.
తీన్మార్ ఇట్లా కాంట్రవర్సీ లేదు ఏం లేదన్న. మీడియా మిత్రుడు అన్న, నువ్వు మీడియా మిత్రుడు లెక్క రెస్పెక్ట్ ఇస్తున్నా, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు కాదన్నా.
ఏం రాపు ఇట్లా ఏంది ఇది? మరి నేనేమైంది? మంచిగా ఏ మంచి
నేను నువ్వు నువ్వు పాట పాడుతున్నావు, నేను డాన్స్ చేస్తే నీకు నొప్పి లేస్తుందా?
పాట పాడుతున్నప్పుడు
అన్న ఇది తీన్మార్ డాన్స్ అన్న, నువ్వు తీన్మార్ పాట పాడుతున్నావు, తీన్మార్ డాన్స్ ఇట్ ఇట్లా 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 అంట
ఆయన మాట్లాడు.
పాట పాడాను
నీకు వద్దులే, రేపు వచ్చింది.
అమ్మో అప్పుడే దమ్ము వచ్చింది. తమ్ముడా తమ్ముడా వాడరా
కాదన్నా
అన్న. ఈ ఏజ్లా ఇంత బీపీ తెచ్చుకోవద్దన్నా అన్న.
కాదు, నువ్వు నువ్వు అడిగే క్వశ్చన్ అడిగే క్వశ్చన్లు మాత్రం బాగుంది క్వశ్చన్లు.
ఏ అన్నా
మీడియా మిత్రులు మీడియా మిత్రులు మరి బెల్లప్పు.
కాదన్నా, నీకు ఇంత దమ్ము వస్తుందని అంటే ఈ అరవై ఏళ్ళకు నువ్వు ఇట్లా ఇట్లా ఫీల్ అవ్వద్దు.
నీకు నీకు కూడా అరవై ఏళ్ళ
ఏయ్ ముసలోడు అనుకుంటున్నావా నువ్వు?
ఎంత అరవై ఐదా?
అరవై నలభై ఏళ్ళ బిలో, నలభై బిలో.
కాదు, ఏం షోకులదే షోకులు ఆడుతుండ్రా, నాకు అర్థం కాదు.
అరే అంటే
అంత తెల్లగడ్డం వచ్చింది, అంత బట్ట అయింది.
బాలరు బాలరు బాలరు
బాల తెలుపు,
బాలా బా
నెరుపు
బాల మెరుపు, బాల తెలుపు.
ఇంకా మాట్లాడనీకి కూడా వస్తలేదు. అంటే చూడండి గైస్, ఆయన ఇంకా అంటే చాలా పెద్ద మనిషి అని అర్థమవుతుంది దీన్ని బట్టి చూస్తే.
ఏ తింగిరి, కరోనా వచ్చింది దీనికి అప్పుడు, అందుకే ఇట్లా ఆయాసం వస్తుంది ఇప్పుడు. అప్పుడు కరోనా వచ్చింది, ఇప్పుడు ఆయాసం వస్తుంది.
అవునా, తగ్గిందా అన్న కరోనా?
ఓ ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు తగ్గింది, రెండు సార్లు వచ్చింది అనుకుంటున్నా తెలిసి దీనికి.
అప్పుడు వచ్చినప్పుడు తగ్గింది. ఒకసారి
సెకండ్ వేవ్లో వచ్చింది, స్కూల్లో తెంగిరు తీసుకుపోయి
ఆహా,
దెంగరాదు మేమే పోయినాం.
తీసుకుపోయి వేసిర్రు అన్నట్టు స్కూల్లో వేసిర్రు అంటే క్వారంటైన్ రా వేసిర్రు
మరి దెంగేరంటుడు.
ఏ అన్న కోపం వచ్చిందంటే నిజంగా తగ్గొచ్చు నీ కోపం.
అంటున్నారా నాయన. ఇది ఉన్నది ఉన్నట్టు చెప్తే కూడా ఇంక గులగులు ఎక్కువ.
నువ్వు నవ్వుతున్నా పిచ్చుతున్నావు రా సౌండ్.
సో గాయ్స్ చూస్తారు కదా, Gunti Nagaraju అనే ఒక famous TikTok famous, Instagram famous, YouTube famous roasting star. రో
Roasting star అంటే వేస్తాడా ఇట్లా? రోస్టింగ్ వేస్తాడా అన్న?
అంటే రోస్టింగ్ స్టార్ అనేది
మరి ఇందా ఇందా నువ్వు వేస్తావా అట్లా?
ఇది అది కాదు రోస్టింగ్, అది పాట అది.
ఏ రోస్టింగ్ స్టార్ అని నిన్నంటున్నా. రోస్టింగ్ స్టార్ రోస్ట్ చేస్తుండు. ఈ రోస్టింగ్ వీడియో మీకు ఇట్లా నచ్చితే ఏం చేయమంటావు?
లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అన్నకు జర లైక్ కొట్టుర్రి,
కాదు, మీరు ఎంత subscribe చేసినా కానీ ఆల్ మార్క్ మాత్రం కొట్టుర్రా నాయన. ఎందుకంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మేమంటే మేము కాదు
మంచిగా కూర్చోవచ్చు కదా.
వీడి బా కాదు, వీడి బాధ ఏం తెలుసా?
ఆయన ఏ మన రోస్ట్ కనిపించాలి,
చాట్లు పెట్టి పెట్టి సబ్స్క్రైబర్స్ వచ్చి వచ్చి ఆడు కొట్టరా. ఆ సబ్స్క్రైబర్స్ వేరే,
ఆలు కొట్టుర్రా నాయన. ఎందుకంటే
ఆ సబ్స్క్రైబర్లు వేరే, వాళ్ళు పెద్ద వీడియోలు చూడరు వాళ్ళు.
వేరే వాడు పెద్ద వీడియో పెట్టు, ఐదు వందలు రవీసు పోరారే.
ఇది నేను పెట్టాను రా, Vijjugoud ఛానల్ వస్తుంది. Please subscribe Vijjugoud YouTube channel. మీరు మాత్రం ఆయన మరిన్ని వీడియోల కోసం బెల్లును మాత్రం గట్టి కొట్టుర్రు. ఎందుకంటే ఆయన పెట్టే వీడియోలు ధన్యమని మీకోసం.
పాపం.
మీరు రప్పరప్ప చూసిరు అనుకో, మీ తరపు నుంచి పది మందికి పోతారా ఆయన వీడియోలు అని చెప్తున్నా. సిగ్గుండాలి జరనాని Gunti Nagaraju గారికి, సిగ్గుండాలి జరనాని Gunti Nagaraju గారికి.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.